కాకినాడ సాంబమూర్తి నగర్లో గల ఓం శ్రీ రామ బాల వెంకటేశ్వర స్వామి వారి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. పదమూడవ డివిజన్ ఇన్ఛార్జ్ రాష్ట్ర తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి విజయ గణపతి నవరాత్రి లక్ష్మీ గణపతి హోమం పూజా కార్యక్రమానికి కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓం శ్రీరామ బాల వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం శిథిలావస్థకు చేరడంతో తన హయాంలో అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. అధికారం కోల్పోవడంతో ఆలయాన్ని అభివృద్ధి చేయలేకపోయామని తిరిగి ఆలయాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మాలకొండయ్య, అశోక్, కాకినాడ సిటీ అధ్యక్షుడు వీరు, మాజీ కార్పొరేటర్ బొమ్మి బాలాజీ, తుమ్మల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
యోగినో ధ్యాయంతి నిత్యం. బ్రహ్మాత్వం విష్ణువాయస్త్వం సూర్యస్త్వం.
గురుగారు పక్క
సామూత్ నగరంలో విజయ గణపతి ఆలయం మనం ప్రారంభించుకున్నాం ఈ రోజున. ఇప్పుడే ఈ ప్రాంతం సామూతన గప్ప గతంలో ఎప్పుడో గత కొన్నేళ్ల క్రితం పితాన సూరయ్యమ్మ గారు ఇక్కడ ఒక శివాలయం నిర్మించారు, వాళ్ళ కుటుంబం. ఆ శివాలయం పురాతన శివాలయం. ఇక్కడ పెద్ద కోనేరు ఉండేది ఈ ప్రాంతంలో.
రామాలయం, వెంకటేశ్వరాలయం కూడా
వెంకటేశ్వర స్వామి, రామాలయం అన్నీ కూడా ఆ కుటుంబమే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అది శిథిలాత పరిస్థితికి వచ్చినప్పుడు, పాడైనప్పుడు, నా దగ్గరికి వచ్చినప్పుడు, నేను శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఇక్కడ శివాలయం కట్టాలని చెప్తే ఆ రోజు దీనికి ప్రభుత్వం అనుమతులతో కట్టాలని ప్రభుత్వాన్ని అనుమతులు కూడా కోరడం జరిగింది, ఇచ్చారు కూడా.
ప్రభుత్వం.
సరే, మా ప్రభుత్వం కోల్పోవడం జరిగింది. ఇప్పటికి ఇంకా పూర్తి కాలేదు శివాలయం.
అదే ఎదర కూడా కోనేరు ఉండేది. కోనేరులో విష్ణుమూర్తి గారు ఉండేవారు, విష్ణుమూర్తి కోనేరులో. అలాంటి కోనేరు మూసేశారు. సరే, అది వేరే సంగతి. ఏదైనప్పుడు కూడా పితాన సూరయ్యమ్మ గారు ఆ దంపతులు వాళ్ళ కుటుంబం ఏదైతే ఈరోజు ఇక్కడ శివాలయం ఆ రోజు మనకి నియమించారో,
శంకుస్థాపన.
అదేవిధంగా మళ్ళీ దాన్ని పునఃప్రారంభించుకున్నాం. ఆ రోజు దాతల సహకారంతో కట్టాలని ప్రారంభించారు. చాలామంది దాతలు సహకరించారు. ఇక్కడే మా సాయిబాబు గారు ఉన్నారు, ఆయనే మొట్టమొదటిగా డొనేషన్ ఇచ్చారు. తర్వాత చాలామంది ఇవ్వడం జరుగుతుంది,
ఓలే ఓలేటి ధర్మరాజు గారు అన్న ఆయన ఐదు లక్షలు ఇచ్చారు.
అది ఇచ్చారు. ఆ దాతలన్నీ యొక్క పేరు ప్రతిష్ట అన్ని పేర్లు ఇక్కడ శిలాపలక మీద పెట్టడం జరుగుతుంది. ఇంకెవరైనా దాతలు ఉంటే వారు కూడా సహకరించినట్టయితే దాన్ని నియమిస్తాం. ఈరోజు ఇక్కడ మా గాది శివ ఈ విఘ్నేశ్వరుడు ఏదైతే ఆలయం మనం నియమించడం జరిగిందో అది కూడా బయట పెట్టడానికి కారణం ఏంటంటే గతంలో ఉండేది అక్కడ. ప్రతి వాళ్ళు కూడా అక్కడ ఆగి దేవుని దర్శించుకుని వెళ్ళేవారు. అలాంటి తీసేయడం జరిగింది. ప్రజలందరూ మళ్ళీ అక్కడ పెట్టాలని చెప్తే ఆ కోరిక మేరకు మా శివ ఇక్కడ నియమించడం జరిగింది. దీన్ని వారి దంపతులను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో ఈ శివాలయాన్ని కూడా దాతల సహకారంతో పూర్తి చేస్తామని ఏదైతే పితాన సూర్యనారాయణమ్మ గారు సూర్యమ్మ గారు మనకి మనకి ఈ దేవాలయం ప్రజలకి ఆ రోజు అంకితం చేశారో మళ్ళీ దాన్ని పునర్నిర్మాణం చేసి ప్రజలందరికీ అంకితం చేస్తానని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
సూరయ్యమ్మ గారు.